మళ్ళీ ఐదు వందలు తెచ్చని పెట్టమను. ఐదు వందలు తెచ్చని పెట్టరు.
చంద్రస్వామి పెట్టాలన్నా, చంద్రస్వామి పెట్టాలా?
నీళ్లు వెళ్ళే వాళ్ళంతా ఒక పక్క రండి.
లేదు స్వామి పెట్టాలా?
ఆ పక్క ఎద్దులు మనుషులు అంటే తిరగకూడదు. మీరు ఎద్దుల కాబట్టి కాళ్ళ ఉన్నారంటే సమస్య కదా. ఎద్దుల కన్నా ముందే పోయిందండి. ఎద్దుల కన్నా ముందే పోయి ఎద్దులే పోయిందండి. కానీ కానీ
భూపాల్ అన్న రాలేదండి.
ఊరంతా సర్దుకొని పెట్టుకున్నా చాలు. ఈ పక్క వచ్చి వచ్చేది వాన వస్తుందని ముందుగానే వస్తున్నా.
వానకు కాదు.
ఎండకా?
కోవిడ్ విషయం భాష ఆయన. భూపాల్ అన్న రాలేదండి. ఎస్ఎస్కేఆర్ బుల్స్ ఆయన. డివిఆర్ ధీరా సింహ ఆర్కే బుల్స్ ఆయన. ఎంసీఆర్ రాలేదండి. డ్రా లిస్ట్ కమ్యూనిటీ పోస్ట్ ఉందండి, డిస్క్రిప్షన్లో చూడండి.
నీళ్లు దాపే వాళ్ళు ముందే వాళ్ళ ఎద్దులు వెనకబడి కేకలేసే వద్ద మటుకు ఎద్దులు నిలబెడతారు, ముందే వెళ్ళిపోండి మీరు. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలు మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమందిని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Hello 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 hello. రెండవ జతగా సాక్షావల్లి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి మురళి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
నాగేంద్ర అన్న హాయ్ అన్న. డివిజిఆర్ బుల్స్
ఆలస్యం చేయకూడదు. డ్రాలో రెండవ నెంబర్ వారు
ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి.
రెండవ జత బయలుదేరి రావాలా, కాడి కట్టుకొని రెడీగా ఉండాలా.
లాస్ట్ ఇయర్ ఇక్కడ మొదటి బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఇదే జత యజమాని లాస్ట్ ఇయర్ కూడా మొదటి బహుమతి సాధించారు.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాందిని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క చెర్లోపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి యొక్క సీనియర్స్ విభాగాన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి. యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రపంచంలో నలుమూలలు ఎక్కడున్నా కానీ, దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ లో ఉన్నా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ ఛానల్లో టచ్ మొబైల్ తీసుకొని Midhun ongole Bulls అని టైప్ చేయండి. లైవ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ఇప్పుడే కాదు, ఎప్పుడు చూడాలనుకున్నా మన గ్రామంలో జరిగినటువంటి రైతు సంబరాలు మళ్ళీ ఇంటికి వెళ్ళి చూడాలి అనుకున్నా కానీ యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు. ఆహా, రెండవ జత వారు బయలుదేరి రావాలండి. సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. కాడి వదలకు ముందే కాడి సిద్ధంగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. ప్రతి జత యజమాని కూడా ముందుగానే తెలియజేస్తున్నామా.
Thanks అన్న.
నీళ్ళు నీకు ఇప్పుడే చెప్పినా, నీళ్లు దాపేవాలంటే ముందు అసలు నువ్వు నీళ్లు దాపలేదు కదా, గుమ్మ నిలబడుకోకండి.
భూపాలన్న రాలేదన్నా? హాయ్ షదన్న హాయ్ అన్న. శ్రీనన్న హాయ్ అన్న.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నెక్స్ట్ జత డ్రైవింగ్ అని పోరి.
శోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
నమస్తే సార్. ఆ పోయే మంచి గుర్తుపెట్టండి ఎవరో.
ఆలస్యం చేయకూడదు.
ఒంగోలు జాతి గ్రూప్ అడ్మిన్ సయ్యద్ అమీర్ బాషా గారు నమస్తే సార్. టోటల్ మొత్తం ఏడు జతలన్నా. శ్రీనివాసులన్న హాయ్ అన్న. మొదటి బహుమతి అరవై వేలు, రెండో బహుమతి యాభై వేలు, మూడో బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదివేలు అండి. మొత్తం ఆరు బహుమతులు ఉన్నాయి. జతలు ఏడు అయితే వచ్చాయండి. ఏడు రౌండ్లు వేసాయండి లాస్ట్.
హలో హలో
thanks అన్న. ఎస్కే జాన్ అన్న హాయ్ అన్న. రమణయ్య రమణయ్యన్న హాయ్ అన్న. ప్రకాష్ అన్న హాయ్ అన్న. లాస్ట్ ఇయర్ ఏడు బార్లు వేసి ఇంకా సమయం మూడు నిమిషాలు ఉండగానే డ్రాప్ అయ్యారండి. ఆ రోజు మొదటి బహుమతిని సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అండి. ఇదే జత యజమాని. ఆ రోజు తోలినటువంటి గిత్తలు బుడ్డ గిత్త, బోడి గిత్త అండి.
బార్డర్ లైన్ జాగ్రత్త. హలో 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 పైన ఒకటి కట్టకు సిగ్నల్ they. Hello hello
Venugopal Reddy నా హాయ్ అన్న.
ఆహా ఆహాహా.
బండ వెయిట్ ఇరవై రెండు క్వింటాలండి. ఎంసీఆర్ బుల్స్ రాలేదండి, ఎస్ఎస్ఆర్ బుల్స్ కూడా రాలేదు.
హలో హలో రెండవ జత బయలుదేరి రావాలంటే కాడి కట్టుకోవాలా, త్వరగా లేట్ చేయకూడదు.
శ్రీకాంత్
సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారు.
తేజ ప్రకాష్ అన్న హాయ్ అన్న.
నీళ్లు రాపే వాళ్ళు మీరు సైడ్ పోతే జత నిలబెడతారు, ముందే చెప్తున్నా, ముందే వెళ్ళిపోండి మీరు.
టేపు తెచ్చినా లేదు అడుగు.
సార్ ఉంటాయి సార్.
టేపు అదే
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు గుంబ్రమందిని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా
రాంభూపాల్ రెడ్డి ఇలా లేడు కదా.
లేదు సార్, అది బోర్డు ఇది.
పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు గుంబ్రమందిని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ప్రసాద్ ఒంగోలు బుల్స్
తదుపరి జత వారు సిద్ధంగా రావాలా, ఆలస్యం చేయకూడదండి. సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలా.
నేను రిటర్న్ అయ్యేంత వరకు రావచ్చు పోవచ్చు. నిన్నేనా నిన్నైనా ఊరు నుంచి తరపు
సంతోషం నువ్వు ఉంటే చాలు నాకు. పోయి గుర్తుపెట్టుకో.
ఆహా
పోలీసులు పోతామా?
అవన్నీ కాదులే, నీ మా ఊరు నువ్వు పోయినా చూడు, నీ గురువు పోయినా చూడు, వంద టెంకాయలు కొట్టినా.
ఆహా
తిన్నాను ప్రసాద్ సంచి బుల్స్.
పాప మీరు వాడి
అది ఎంత కొన్నా ఉంటది?
రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు పోచంరెడ్డి హలో పోచంరెడ్డి నరేంద్ర రామాంజల్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమలాపురం ఇన్ఛార్జ్ వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు కమలాపురం నియోజకవర్గ పెండ్లిమర్రి మండల కాశీభట్ల సత్యసాయినాథ్ శర్మ వారి అభిమానుల ఆధ్వర్యంలో రెండో బహుమతిగా యాభై వేల రూపాయలు, మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు కీర్తి శేషులు మిట్టా మల్లేశ్వరరెడ్డి, కీర్తి శేషులు గంగమ్మ జ్ఞాపకార్థం వారి కుమారులు మిట్టా బ్రదర్స్ పెండ్లిమర్రి, కీర్తి శేషులు కోర రామసుబ్బారెడ్డి, కేఎల్ఆర్ విండోస్ సుధాకర్ కోరవాన్లపల్లి వారు మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఎస్పీ గంగిరెడ్డి గౌరవ సర్పంచ్
దానికి వేసుకుంటే వద్దు, దానికి వేసుకుంటే బాగుంటుంది. కోట ఫుల్ లోడ్.
నిరుడు కంటే మేలే అనుకుంటా నాకు తెలిసి.
పాడాలపల్లి గ్రామ వాస్తవ్యులు మరియు తెలుగుదేశం పార్టీ
నిరుడు కంటే నిరుడే తెలిసిందిలే.
నిరుడు ఏడు బార్లు కాదు,
మండలాధ్యక్షులు చింతా రఘునాథరెడ్డి చెర్లోపల్లి గ్రామ వాస్తవ్యులు
ఏడే
ఇంకా టైం మిగిలిచ్చిన మూడు నిమిషాలు మిగిలి
గున్నగూరు శ్రీకాంత్ రెడ్డి పగడాలపల్లి వారు నాలుగో బహుమతిగా ముప్పై
అది మళ్ళీ ఏంది, మళ్ళీ సీనియర్ ఓల్డ్లోనే
లే నిరుడు సీనియర్, అంతకుముందు ఓల్డ్.
వేల రూపాయలు, ఐదో బహుమతిగా ఇరవై వేల రూపాయలు మరిమాకులపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఆరో బహుమతిగా పదివేల రూపాయలు కీర్తిశేషులు బత్తిన నరసింహుల జ్ఞాపకార్థం వారి కుమారుడు మల్లికార్జున బీసీ కాలనీ కోరవాన్లపల్లి వారు ఆరో బహుమతిగా పదివేల రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది.
సీనియర్ కూడా సీనియర్ ఓల్డ్ ఓల్డ్ కూడా ఏడు రూమ్లో జరిగింది. ఓల్డ్ సీనియర్ ఇప్పుడు దొరుకుతాయి, మళ్ళీ ఓల్డ్ మళ్ళీ పుత్తూరులో దొరుకుతాయి. మాకు మాకు
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి.
అయినా మళ్ళీ ఎప్పుడు వచ్చినట్టు నెలందే
వారమైంది
ఆహా
ఎందుకులే
వారమైంది.
మళ్ళీ
ఆహా
thank you అయితే ఫోన్ చేస్తాలే.
అదే ఏ నీకు చెప్తే అర్థం కాలేదా? అప్పుడు చెప్పినా బా
ఫోన్ చేసిన.
నీళ్లు తప్పాను పోండి. అన్ని జతల కంటే పంపుతారు పా కమిటీ వాళ్ళ టాలెంట్ చేయకు మళ్ళా. ఆహా ఆహా సాక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే త్వరగా లేట్ చేయకూడదు,
చాలా రోజుల తర్వాత ఇస్తున్నానండి మిథున్ ఒంగోలు ఛానల్ అండి.
ఆలస్యం అవుతుంది. జత జత కూడా త్వరగా రావాలా.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మూడో నెంబర్ నాలుగో నెంబర్ రెండు జతలు కూడా ఒకటేసారి పూజ చేసుకోనండి, లేట్ లేకుండా. ఏ స్వామి జాగ్రత్త.
ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే. అలాగే లైవ్ క్లారిటీ చేయండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాందిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాందిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. కాడి బయటే కట్టుకోవాలి కనుక త్వరగా వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయకూడదు. బైకులు రోడ్డు మీద వెహికల్స్ ఏవి అడ్డం పెట్టకూడదండి. ఎద్దులు వచ్చేదానికి పోయేదానికి ఇబ్బంది కలిగించకూడదు. దయచేసి బైక్ పార్కింగ్ అంతా సైడ్ చేసుకోవాలా.
అన్న. మొత్తం ఏడు జతలు వచ్చాయండి.
బయలుదేరి రావాలా రెండో నెంబర్.
ఆర్కే బుల్స్ రాలేదన్న. మూడో కాడి, నాలుగో కాడి ఎంవీఎస్ఆర్ బుల్స్ అండి. మూడు నాలుగు డ్రాల ఐదవ జత కూడా మంచి కాంపిటీషనే. Thanks అన్న నాగార్జున రెడ్డి అన్న. లోకేష్ అన్న మొత్తం ఏడు జతలు వచ్చాయండి.
ఆహా, రెండవ జత బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు.
మొదటి బహుమతి అరవై వేలు అండి. రెండో బహుమతి యాభై వేలు, మూడో బహుమతి నలభై వేలు, నాలుగో బహుమతి ముప్పై వేలు, ఐదో బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదివేలు అన్న. సోమలదడ్డి అన్న సీనియర్ ఇది.
సోక్షవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారు రెడీగా రావాలి. డాక్టర్ రెడ్డి భాష గారికి స్వాగతం సుస్వాగతం అండి.
ఐదో జత గార్లదిన్నె రామంజలి గారు అండి.
పెళ్లిమారి మండలంలో ఎక్కడ తిరునాళ్ళ జరిగినా కానీ ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది.
ఆరు ఆరో జత వీళ్ళదే అండి. గుత్తి ఆదిల్ గారు కమలాపురం.
డాక్టర్ రెడ్డి భాష వారు వారికి స్వాగతం సుస్వాగతం అండి. కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు ఏమైనా ఉచితంగా మందులు ఇస్తాడు, ఇబ్బంది ఏం లేదు. మండలంలో ఎక్కడ జరిగినా ప్రతి తిరునాళ్ళలో ఇస్తూనే ఉన్నాడు.
హాయ్
ఇంకా జత అందుబాటులోకి రాలేదు, కాడి కట్టాలా? సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదహారు నిమిషాల సమయం పూర్తయినది. తీసుకో. రెండవ జత ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా, కాడి కట్టాలా?
అన్నా కరీములన్నా హా అన్న హాయ్ అన్న. అదో
సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదిహేడు నిమిషాల సమయం పూర్తయినది. సమయం మూడు నిమిషాలు ఉన్నది.
కుమార్ అన్న హాయ్ అన్న. బి కుమార్ అన్న హాయ్.
రెండవ జత ఏమన్నా ఇంకా అందుబాటులోకి రాలేదు,
నా కడప జిల్లా పెండ్లిమర్రి మండలం చెర్లోపల్లి అండి.
కాడి పెట్టాలా?
పెండ్లిమర్రి దాటుతానే పెండ్లిమర్రి నుండి వేంపల్లి వెళ్ళే రూట్ అండి. పెండ్లిమర్రి దాటుతానే కొద్దిసేపు పోతే కొద్ది దూరం పోతే లెఫ్ట్ సైడ్ కట్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందనే గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో రెండవ నెంబర్ వారు కాడికట్టుకొని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. జత కూడా రెడీగా రావడం జరిగింది. ఇక్కడ కొంచెం జనాలు సైడ్ ఏంటి, ఇద్దరు కాడికట్టుకుంటారు. త్వరగా కాడికట్టాలా, ట్రాక్టర్ రెడీగా ఉండాలా బండ పాయింట్లో పెట్టడానికి.
డ్రాలో మూడవ నెంబర్ శ్రీ కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయిపల్లి గ్రామం ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత భీముడు దేవరాజ జత సిద్ధంగా ఉండాలండి.
అరవై వేలన్నా.
ఆలస్యం చేయకూడదు. దక్ష ధర్మ జతను కూడా సిద్ధంగా ఉంచండి. వెను వెంటనే రెడీగా ఉండేట్టుగా. సమయం ఆఖరి నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. దశమి కట్ట తీసుకురా, కట్టేటేపు రండి. నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది. ట్రాక్టర్ రావాలా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంగోపాల్ రెడ్డి గారు గుంప్రమందిని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి పన్నెండు వందల అరవై మూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. అనగా ఐదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదమూడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది.